ఈరోజు దేవుని వాగ్దానం యిర్మీయా ముప్పై మూడవ అధ్యాయం పద్నాలుగో వచనం. నేను చెప్పిన మాట నెరవేర్చే దినములు వచ్చుచున్నవి. హల్లెలూయా. అవును, యేసయ్య చెప్పిన ప్రతి మాట నెరవేరు. నీ జీవితంలో చెప్పిన ప్రతి మాట ఆయన నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. నీ పరిస్థితిని చూసి దిగులు పడకు. ఆయన నీ జీవితంలో చేసిన వాగ్దానము నెరవేర్చు దినము వచ్చుచున్నది. ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ జీవితాన్ని కడతాడు, నిన్ను ఉన్నతంగా ఆశీర్వదించి నిన్ను అన్ని విషయంలో దీవిస్తాడు. భూమి ఆకాశము గతించిన ఆయన మాట గతించదు. అందుకే ఆయన చేసిన ప్రతి వాగ్దానము నీ జీవితంలో నెరవేరును. ఆయన చెప్పిన మాట ఏది నిరర్థకము కానేరదు. ఆయన మాట నమ్మకమైనది, సత్యమైనది, న్యాయమైనది. ఆయన పలుకగా సమస్తము కలిగి అంత గొప్ప ఆశీర్వాదమైన మాట దేవుడు నీ జీవితంలో నెరవేర్చును. ఆయన చెప్పిన ప్రతి మాట నీలో, నీ పిల్లల్లో, నీ కుటుంబంలో, నీ భవిష్యత్తులో నీకు కలిగినదంతటిలో నెరవేర్చును. నువ్వు మర్చిపోయినా ఆయన మర్చిపోకుండా నెరవేర్చును. ఎందుకంటే మాట తప్పని దేవుడు మన దేవుడు. మాట తప్పని ప్రేమ యేసయ్య ప్రేమ. అన్ని విషయంలో ఆశీర్వదించడానికే, మన వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చడానికి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. నీ ఉన్న పరిస్థితి నిన్నేమి చేయలేడు. నీ భయాలు, నీ బాధలు నిన్ను ఏమీ చేయలేడు. ఆయన మాట నీ జీవితంలో నెరవేరు దినము వచ్చి ఉన్నది. సంతోషముగా, ఆనందముగా ఆయనందు నిరీక్షణించి సంతోషముతో ముందుకు సాగు. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను. దేవా, నువ్విచ్చిన మాట ఏది నిరర్థకం కాదని ఈ రోజు సెలవిచ్చినందుకు వందనములు. నువ్విచ్చిన ప్రతి వాగ్దానం నెరవేర్చడానికి సమర్థుడ దేవా, నీకే వందనములు. వారి జీవితంలో ఇచ్చిన ప్రతి వాగ్దానం నెరవేర్చబడును గాక. వారి ఆరోగ్యం బాగుపడును గాక. వారికి ఐశ్వర్యం వచ్చును గాక. వారి బాధ తొలగిపోను గాక. వారి దినములంతయు క్షేమముతో జీవించుదురుగాక. నజరేయుడైన యేసయ్య, వారిలో ఉన్న బాధని, భయాన్ని తొలగించి వారిని ఆశీర్వదించి నీ ప్రతి వాగ్దానం వారి పట్ల నెరవేరుస్తున్నందుకు నీకే వందనములు చెల్లించుకుంటూ సర్వోన్నతుడైన సర్వశక్తి గల యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, amen. ఆయన మాట ఇచ్చి నెరవేర్చును. నీ జీవితంలో ఇచ్చిన ప్రతి వాగ్దానము ఆయన నెరవేర్చును. హల్లెలూయా, amen.